మన నాతో పాటు పోటీ ఉన్న లీడర్లు ఏమంటున్నారు? వంద కోట్లు నీకు ఎక్కడికి వచ్చినాయని అడుగుతున్నారు నన్ను.
అంటే ఆయన ఏడికి వచ్చినా వంద కోట్లు ఇస్తా అని చెప్తుండు నరసన్న.
ఎస్, నా కుటుంబం ఉమ్మడి కుటుంబం. ఇవాళ హైదరాబాద్లో Telangana లో బిజినెస్లో ఉంటే మొదటి యాభై మందిలో మా కుటుంబం ఉంది ఇవాళ బిజినెస్లో. మరి బిజినెస్లో ముప్పై ఏళ్ళ నుంచి సంపాదించే డబ్బు నేను ఇవాళ సమాజ సేవ కొరకు వచ్చిన. మరి నీలాగా నేను నాగన్లు ఫ్రీ అనలేదు, నీలాగా ఎడ్లు ఫ్రీ అనలేదు, నీలాగా నిరుద్యోగ భృతి అనలేదు, నీలాగా నేను అన్ని ఫ్రీ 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 అని కుర్చీలో కూర్చుండి మర్చిపోయి నాలుగు సంవత్సరాల తర్వాత యాభై నాలుగు వేల ఓట్లతో నేను ఓడిపోలేదు. అందుకొరకే నేను చెప్తా ఉన్నా, అందుకొరకే నేను చెప్తా ఉన్నా, నేను అబద్ధం ఆడను. ఏదైతే చెప్తానో, ఏదైతే చేయగలుగుతానో, ఏదైతే నా చేతిలో ఉందో అది మాత్రమే వాగ్దానం చేస్తా ఉన్నా, అది మాత్రమే చెయ్యి చేస్తా అని బాజాబ్తా చెప్తా ఉన్నా. ఏదైతే చెప్తానో ఖచ్చితంగా నేను చెప్పిన తారీఖు కన్నా ముందే చేసి మీ అందరి పక్షాన ఉంటా అని చెప్పి ఈ సభాముఖంగా చెప్తా ఉన్నా.